Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to numerology కనుక మనం చూసుకుంటే, అంటే రెగ్యులర్గా మనం గోడ గడియారం చూస్తే నంబర్స్ ఏ విధంగా అయితే, అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ అని మనం ఎలా అయితే జడ్జ్ చేసుకోగలుగుతామో అలాగే నంబర్ మన జీవితాన్ని కొంతవరకు డిజైన్ చేయగలుగుతుంది. సో న్యూమరాలజీలో కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. వాటికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూసుకుంటే ప్రతిసారి అంటే మన మన టైం మారినప్పుడు ఏ విధంగా అయితే వాతావరణం మారిపోతూ ఉంటుందో అలాగే వైబ్రేషన్స్, అంటే పేరును బట్టి వైబ్రేషన్స్ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. సో మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే మాత్రం స్క్రీన్ మీద dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు Call or message WhatsApp చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు, ప్రస్తుత పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే. అండ్ ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist dr kiran nehru గారు ఉన్నారు. Hello sir.
Hello నాన్న.
సో కొన్ని టాపిక్స్ చేసుకుందాం అండి.
అలాగే నాన్న.
చాలామంది అంటే పేరు బలంలో ఏమేమి ఉన్నాయి, పాజిటివ్ నెగిటివ్స్ ఏముంటాయి అనేటువంటి విషయాలు తెలుసుకుందాం.
అలాగే నాన్న.
ఓకేనా సార్?
ఓకే నాన్న. అందరికీ నమస్కారం. సో మీ పేరులో బలం ఎంత ఉంది? సో న్యూమరాలజీ ఏమంటే జరగబోయేది చెప్తుంది. సో మనం థర్టీ ఇయర్స్, థర్టీ ఫైవ్కి యాక్సిడెంట్ ఉంది, లేదా ఫార్టీకి హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ కూడా న్యూమరాలజీ క్లియర్గా చెప్తుంది. కాబట్టి మనము పేరులో బలం మార్చుకొని ఈ గండాల్ని తప్పించుకోవచ్చు. సో మీ full name, calling name, date of birth. ఇక టూ నంబర్స్ ఉన్నాయి, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven. ఇది నా personal WhatsApp number, double nine five double one nine seven one nine eight. ఇది నా పర్సనల్ వాట్సాప్ నంబర్. ఇంకొక number nine seven zero three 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 five zero five six. ఇది nine one double three seven eight nine one double nine. So ఈ నంబర్స్కి మీరు మీ full name, calling name, date of birth పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల, కొంతమందికి ఫైవ్ మినిట్స్, కొంతమంది ten minutes, last will be twenty four hours. పేరు బాగుందని వస్తే మీరు లక్కీ, పేరు బాగాలేదని వస్తే take my appointment without delay. ఈ నెగిటివ్ పెరిగి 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 మనం మళ్ళీ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కోలుకొని దెబ్బ కొట్టే ప్రమాదం ఉంది. కాబట్టి లేట్ చేయకుండా పేరులో కరెక్షన్స్ వెంటనే తీసుకోండి వితౌట్ ఎనీ డిలే. సో ఈరోజు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో పుట్టిన వాళ్ళు మొబైల్ నంబర్ ఎలా ఉండాలి? So one ten nineteen twenty ఎయిట్న పుట్టిన వాళ్ళని One series, one సిరీస్కి అధిపతి సూర్యుడు. సూర్య ప్రభావం వల్ల వన్లో పుట్టినా, టెన్లో పుట్టినా, నైన్టీన్లో పుట్టినా, ట్వంటీ ఎయిట్లో పుట్టినా వెలుగుతూనే ఉండాలి. నాయకత్వ లక్షణాలు, creative mind, dominating and rest తీసుకోరు. సో అవిశ్రాంతంగా పనిచేస్తూ విజయాల తర్వాత విజయాలు సాధించే వాళ్ళు వీళ్ళు. So twenty eight N T Ramarao గారు, పివి నరసింహారావు గారు, Elon Musk, Bill Gates, Ratan Tata, Dhirubhai Ambani, nineteen Indira Gandhi, Mukesh Ambani, పదిన రాజమౌళి గారు, బాలకృష్ణ గారు, టైగర్ షరఫ్, జాకీ షరఫ్. ఫస్ట్ ఈ one ten nineteen twenty eight వాళ్ళు గెలవాలి. సో ఇప్పుడు మన మొబైల్ నంబర్ చాలా ఇంపార్టెంట్. సో ఈ వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ పుట్టిన వాళ్ళు సిక్స్ నంబర్ వాడకూడదు. సో టెన్ డిజిట్స్, పది డిజిట్లు ఫోన్ నంబర్ కూడితే ట్వంటీ ఫోర్ కానీ, థర్టీ త్రీ కానీ, ఫార్టీ టూ కానీ, ఫిఫ్టీ వన్ కానీ, సిక్స్టీ కానీ రాకూడదు. ఎందుకంటే టెన్ డిజిట్స్ ఉంటాయి. టెన్ అంటే వన్, సిక్స్ అంటే శుక్రుడు, వన్కి సిక్స్కి పడదు. సో వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళు సిక్స్ అవాయిడ్ చేయాలి. అదేవిధంగా seventeen number, twenty six number, thirty five number, forty four number, fifty three number. So six avoid చేయాలి, ఎయిట్ అవాయిడ్ చేయాలి. సో మొబైల్ నంబర్లో సిక్స్ ఉంటే కొట్లాట్లు అవుతాయి. వన్లో పుట్టిన వాళ్ళకి సిక్స్ నంబర్ వాడితే ఎదుటి వాళ్ళతో మాట మాట పెరుగుతుంది, ఫోన్లో డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది. ఎయిట్ వల్ల పనులన్నీ లేట్ అవుతాయి. ఎందుకంటే వన్ సిరీస్ వాళ్ళు ఎక్కువ వ్యాపారస్తులు, వాళ్ళకి రాంగ్ నంబర్ అంటే బిజినెస్ దెబ్బతింటది. సో వీళ్ళకి త్రీ నంబర్లో థర్టీ నంబర్ ఓకే, ఫోర్ నంబర్లో forty nine number okay, five నంబర్లో thirty two, forty one, fifty okay. Seven సిరీస్లో అయితే థర్టీ ఫోర్, ఫార్టీ త్రీ number వాడుకోవచ్చు, ఎయిట్ వాడకూడదు. నైన్లో అయితే ఒక ఫిఫ్టీ ఫోర్ నంబర్ వాడుకోవచ్చు. థర్టీ సిక్స్ వాడితే అస్తవ్యస్తం, కోపం ఎక్కువైతుంది. ఫార్టీ ఫైవ్ నంబర్ వాడితే టెన్ డిజిట్స్ కూడితే ఫార్టీ ఫైవ్ వస్తే దివాలా, నెత్తి మీద గుడ్డ. ట్వంటీ సెవెన్ నంబర్ వస్తే డిప్రెషన్. థర్టీ వన్ నంబర్ వస్తే కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ. Thirty three number self sacrifice number, scapegoat number. So one సిరీస్లో పుట్టిన వాళ్ళు ముప్పయో number and the best number for them. వీళ్ళకి best number thirty seven, forty six, fifty five. ఈ three numbers best for one series. So వన్లో పుట్టిన వాళ్ళు నంబర్ వన్గా ఉండాలంటే థర్టీ సెవెన్ కానీ, ఫార్టీ సిక్స్ కానీ, ఫిఫ్టీ ఫైవ్ నంబర్ వాడితే అద్భుత విజయాలు అండ్ ధనప్రాప్తి అండ్ రిలేషన్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి. సో నేను చెప్పినట్టు ఫాలో అయితే వన్ సిరీస్ వాళ్ళు మొబైల్ నంబర్ విషయంలో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి.
సో అది చూసారు కదా నా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీరు కనుక మీ పేరు బలం ప్రస్తుతం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే మాత్రం స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు Call or message WhatsApp చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు.
లేదు డైరెక్ట్గా డాక్టర్ kiran nehru గారిని కలవాలనుకుంటున్నాము అని అంటే మాత్రం మణికొండలో ఎవ్రీ సండే డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇస్తారు. సో మీరు అక్కడికి అప్రోచ్ అవ్వచ్చు. అండ్ దాంతోపాటు ఇప్పుడు సీజన్ ఏ విధంగా చూసుకున్నా కూడా మారుతూ వస్తూ ఉంది. అంటే షష్టగ్రహ కూటమి తర్వాత చాలా చేంజెస్ చూసాం మనం. ఉగాది తర్వాత అయితే ఎస్పెషల్లీ షష్టగ్రహ కూటమి, యుద్ధ వాతావరణం అవన్నీ చూసాం. అలాగే వాతావరణంలో కూడా మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. టైం టైంని బట్టి మారిపోతూ ఉంది, అంటే నెంబర్ని బట్టి మారిపోతూ ఉన్నాయి. కాబట్టి సో మీ జీవితంలో కూడా ఏదున్నా సరే త్రూ నంబర్ ఏదైనా తెలుసుకోవాలి అంటే మాత్రం స్క్రీన్ మీద డాక్టర్ kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాని త్రూ మీరు అప్రోచ్ అవ్వచ్చు. Anyway sir, thank you అండి. Thank you so much doctor Kiran Nehru.
Thank you నాన్న.
సో చూసారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే nine seven zero triple three five zero five six and Guntur appointment కోసం nine three nine two four two six seven two six and Visakhapatnam appointment కోసం double nine double six triple zero three one seven ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే nine one double three seven eight nine one double nine ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి double nine double six triple zero three one seven so ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి eight six double eight one five double seven double seven ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో dr kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.